Hello friends, welcome to our YouTube channel. మీరు ఫస్ట్ టైం మన ఛానల్ని చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. ఇలాంటి మరెన్నో హెల్ప్ఫుల్ వీడియోస్ మీ ముందుకు వస్తాయి. AadharHistory ఎలా చెక్ చేసుకోవాలో ఈరోజు వీడియోలో మీకు చూపిస్తాను. క్రోమ్ ఓపెన్ చేసి క్రోమ్లో సెర్చ్ బార్లో UIDAI అని టైప్ చేయండి. తర్వాత సెర్చ్ చేస్తే ఇక్కడ my Aadhaar login అని ఉంది కదా, దాని మీద ట్యాప్ చేయండి. My Aadhaar login tap చేసిన తర్వాత కంటిన్యూ ఇన్ వెబ్ అని కొట్టండి. తర్వాత అక్కడ లాగిన్ కనిపిస్తుంది కదా, ఇక్కడ లాగిన్ నొక్కి ఇక్కడైతే మనము మన ఆధార్ నెంబర్ అయితే మనం ఇచ్చేయాలి. ఇక్కడ ఆధార్ నెంబర్ ఇచ్చిన తర్వాత క్యాప్చా అయితే మనం కరెక్ట్గా ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ విత్ OTP అని వస్తుంది కదా, మనకైతే మన మొబైల్కి ఆధార్ నెంబర్కి లింక్ అయిన దానికి OTP వస్తుంది. ఆ OTPని అయితే మనం ఇక్కడ ఎంటర్ చేసేయాలి. ఎంటర్ చేసిన తర్వాత లాగిన్ టైప్ చేస్తేనే లాగిన్ అయిన తర్వాత కంటిన్యూ ఇన్ వెబ్ అని టైప్ చేసిన తర్వాత కిందికి స్క్రోల్ చేస్తేనే ఇక్కడ అథెంటికేషన్ హిస్టరీ అని కనిపిస్తుంది కదా, దాని మీద ట్యాప్ చేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇక్కడ సెలెక్ట్ మోడాలిటీ అని ఉంది కదా, దాని మీద ఆల్ అని ఎంటర్ చేసుకోండి. ఎంటర్ స్టార్ట్ డేట్ అని ఉంది. అక్కడైతే మనము ఇక్కడ చూసినట్టు 2025 నుంచి ప్రజెంట్ ఎండ్ డేట్ అంటే ఇప్పుడు ప్రజెంట్ డేట్ వరకు మనం చెక్ చేసుకోవచ్చు. ఇట్లా ఎంటర్ చేసుకున్న తర్వాత కింద ఫెచ్ అథెంటికేషన్ హిస్టరీ అని ఉంది కదా, దాని మీద అయితే ట్యాప్ చేసేయండి. ట్యాప్ చేసిన తర్వాత ఇట్లా అయితే మనకు వస్తుంది. ఇక్కడైతే మన AadharHistory అనేది మనం అయితే చూసుకోవచ్చు. కాబట్టి కింద డౌన్లోడ్ PDF అని ఉంది, దాని మీద అయితే కూడా మనము ట్యాప్ చేసుకొని డౌన్లోడ్ చేసుకోవచ్చు. Thank you for watching this video. Please like, share and subscribe.